వాలెంటైన్స్ డే వాస్తు ప్రకారం ఇలా చేస్తే మీ పార్ట్నర్ మీ వలలో పడడం ఖాయం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఫిబ్రవరి మాసం అంటే చాలు ప్రేమికులు ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన ప్రేమికుల దినోత్సవం జరుపుకుంటారు. తమ పార్ట్నర్ని ఇంప్రెస్ చేయడానికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని గిఫ్టుల్ని ఇవ్వడం వల్ల మీ ప్రేమ బంధం మరింత బలంగా మారుతుందంట. వాలెంటైన్స్ డే సందర్భంగా మీ భాగస్వామి అందమైన ప్రేమ పక్షుల ఫోటోలను లేదా విగ్రహాల్ని బహుమతులుగా ఇవ్వవచ్చు.
అలా.
ప్రేమ పక్షుల్ని బహుమతులు ఇవ్వడం వల్ల మీ సంబంధాల్లో మాధుర్యం మరింత పెరుగుతుంది. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం వెదురు మొక్కను శుభప్రదంగా భావిస్తారు. ఇది ఆనందం, శ్రేయస్సుకు సంకేతంగా పరిగణిస్తారు. అందుకే వాలెంటైన్స్ డే వేళ మీ భాగస్వామికి వెదురు మొక్కను బహుమతిగా ఇవ్వచ్చు. ఇలా చేయడం వల్ల మీ కెరీర్లో కూడా పురోగతి లభిస్తుంది. ఇంకా వాస్తుశాస్త్రం ప్రకారం పువ్వులను శుభప్రదంగా భావిస్తారు. వాలెంటైన్స్ డే వేళ మీ భాగస్వామి లేదా స్నేహితులకి ఎరుపు, గులాబీ పువ్వుల్ని బహుమతిగా ఇవ్వచ్చు. ఇలా చేయడం వల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం మరింత బలపడుతుంది. అలాగే వాలెంటైన్స్ డే సందర్భంగా మీ భాగస్వామికి ఏనుగు జంటను గిఫ్ట్గా ఇవ్వచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం ఏనుగు లేదా జంట ఏనుగుల్ని బహుమతులుగా ఇవ్వడం లేదా తీసుకోవడం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.